ఢిల్లీ ఎర్రకోట పేలుడు కేసులో కేంద్రం సీరియస్ యాక్షన్ చేపట్టింది. ఉగ్రవాదులకి కేంద్రంగా మారిపోయిన అల్ ఫలా యూనివర్సిటీ నిధులపై విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. యూనివర్సిటీలో ఫోరెన్సిక్ ఆడిట్ కి ఆదేశించారు. టెర్రర్ ఫండింగ్ కేసులో ఎన్ఐఏతో పాటు ఈడీ కూడా దర్యాప్తు చేస్తోంది. యూనివర్సిటీలో అనేక ఆర్థిక అవకతవకలు జరిగినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ఫరీదాబాద్ లోని అల్ఫలా యూనివర్సిటీలో దర్యాప్తు సంస్థల సోదాలు కొనసాగుతున్నాయి. మరొక వైపు అల్ఫలా వెబ్సైట్ ని మూసేసింది యాజమాన్యం. పేలుళ్లకు ఉగ్రవాదులు 26 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లు దర్యాప్తులో వెల్లడైంది. అల్ఫలా యూనివర్సిటీ హాస్టల్లోని రూమ్ నెంబర్ 13 లో బాంబులు తయారు చేసినట్లుగా గుర్తించారు. ఢిల్లీ పేలుళ్లకు 36 కార్లను వాడాలనుకున్నారు ఉగ్రవాదులు. ఢిల్లీలో డిసెంబర్ 6న 6 చోట్ల పేలుళ్లకు కుట్ర పన్నారు. 4 కార్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అల్ఫలా యూనివర్సిటీలో డాక్టర్ షాహీన్ కార్ కూడా సీజ్ చేశారు. ఫోర్డ్ ఎకోస్పోర్ట్, స్విఫ్ట్ డిజైర్ కార్లను కూడా సీజ్ చేశారు. ఇక పేలుడికి i20 వాడాడు ఉగ్రవాది ఉమర్. ఢిల్లీ బ్లాస్ట్ కేసులో 4వ కారుని కూడా స్వాధీనపరుచుకున్నారు అధికారులు. అల్ ఫలాహ్ యూనివర్సిటీలో మారుతి బ్రెజా కారు స్వాధీనపరుచుకున్నారు. ఇప్పటి వరకు పోలీసుల అదుపులో Maruti Brezza, Ford EcoSport, Swift Dzire కార్లున్నాయి. 4వ కారు i20ని ఎర్రకోట బ్లాస్ట్ కి వాడాడు ఉగ్రవాది డాక్టర్ ఉమర్. అంతేకాదు, ఎర్రకోట కారు బ్లాస్ట్ వెనుక షాకింగ్ టెర్రర్ ప్లాన్ కనిపిస్తోంది. డిసెంబర్ 6న భారీ బ్లాస్ట్లకు ఉగ్రవాదులు ప్లానింగ్ చేసినట్లు కనిపెట్టారు అధికారులు. బాబ్రీ మసీద్ కూల్ చేసిన రోజు రివెంజ్ అటాక్స్ జరపాలని కుట్రలు పన్నారు. ఢిల్లీలో 6 నుండి 7 లొకేషన్స్ లో బ్లాస్ట్లు చేయాలని ముందే స్కెచ్ వేసుకున్నారు. 5 ఫేజులుగా ఈ టెర్రర్ ప్లానింగ్ జరిగింది. జైషే మహమ్మద్, అన్సర్ గజ్మాత్ ఉల్ హింద్ సహకారంతో టెర్రర్ మాడ్యూల్ ని ఏర్పరచడం, ఈ మాడ్యూల్ ద్వారా భారీగా బ్లాస్ట్ మెటీరియల్, మందుగుండుని సేకరించడం, ఈ సేకరించిన మెటీరియల్ తో ఐఈడీలను తయారు చేయడం, తాము అనుకున్న లొకేషన్స్ కి ఐఈడీ బాంబులను చేరవేయడం, అందరి సమన్వయంతో వరుస పేలుళ్లకు పాల్పడడం వీరి కుట్రలో భాగంగా ఉన్నట్లు తెలుస్తోంది. Doctor Umar, doctor Muzammil, doctor Shaheena, doctor Adil ఈ కుట్రలో ముఖ్య భూమిక పోషిస్తున్నారు. వీరందరినీ ఉగ్రవాదులుగా మార్చింది మాత్రం ఇమాం ఇమ్రాన్. ఫరీదాబాద్ మాడ్యూల్ ఏర్పడ్డంలో కీ రోల్ పోషించాడు. మొత్తం 6 దశల్లో బ్లాస్ట్లకు పాల్పడాలని ఉగ్రవాదులు కుట్రలు పన్నినట్లుగా తెలుస్తోంది. రెడ్ ఫోర్ట్ కార్ బ్లాస్ట్ తొలి భాగమే అన్నారు అధికారులు. చాందినీ చౌక్ లోని బిజీ ఏరియాలో మరో బ్లాస్ట్ జరపడానికి ప్లాన్ చేశారు. ఎకోస్పోర్ట్ కారుతో దక్షిణ ఢిల్లీలో బ్లాస్టింగ్ కి మరొక ప్లాన్ వేశారు. అంతేకాకుండా ఇంకో 3 పేలుళ్లు కూడా చేయాలని, వీటి కోసం ప్రభుత్వ భవనాలు, భద్రతా బలగాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో పేలుళ్లకు కుట్ర పన్నారు. అన్ని పేలుళ్లు ఒకేసారి జరిగేలా చూసుకునేలా భారీ స్కెచ్ వేసుకున్నారు ఈ ఉగ్రముఖ. డిసెంబర్ 6న ఈ పేలుళ్లకు పాల్పడేలా కుట్రలు చేశారు ఉగ్రవాదులు.
మా ప్రతినిధి గోపి మరింత సమాచారంతో లైవ్ లో ఉన్నారు. గోపి, అల్ఫలాహ్ యూనివర్సిటీలో తనిఖీలు ఎంతవరకు వచ్చాయి? అసలు ఆ బాంబులకు సంబంధించి కానీ ఆ పేలుడు పదార్థాలు అక్కడ ఉన్నట్లు కానీ తమకు తెలియదు అంటోంది యాజమాన్యం. ఈ నేపథ్యంలో తనిఖీల్లో యూనివర్సిటీలో ఏమైనా క్లూస్ దొరికాయా?
ఎస్, ప్రస్తుతం బాంబ్ డిస్పోజల్ టీమ్ అలాగే తనిఖీ బృందాలు అల్ఫలాహ్ యూనివర్సిటీలో ముమ్మర గాలింపు చర్యలు అలాగే తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా పేలుడు పదార్థాలు ఈ అల్ఫలాహ్ యూనివర్సిటీలోనే ఉమర్ అలాగే ముజమ్మిల్ ఉంచారు అన్న అంశానికి సంబంధించి ప్రాథమిక సమాచారం పోలీసులకు లభ్యం కావడంతో ప్రస్తుతం అల్ఫలాహ్ సంబంధించిన యూనివర్సిటీలో సెర్చ్ ఆపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి. ప్రధానంగా ఆ ప్రాంతంలో ఫరీదాబాద్ ఈ అల్ఫలాహ్ యూనివర్సిటీ ఉన్న ప్రాంతంలో క్వారీలు అలాగే గ్రానైట్ రాళ్లకు సంబంధించి పగలగొట్టడానికి అమోనియం నైట్రేట్ని ఇటు అనధికారికంగా ఎక్కువగా వినియోగిస్తున్నారు. సో అది అక్కడ ఎక్కువగా లభ్యమవుతుండడంతో వీరు దీన్ని అనధికారికంగా స్టోర్ చేసుకుని పేలుళ్లకు వినియోగించే కుట్ర పన్నారు. అలాగే నూహ్ ప్రాంతంలో ముఖ్యంగా ఎరువుల వ్యాపారులకు సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. సుమారు 20 క్వింటాలకు సంబంధించిన ఎన్పికేకి సంబంధించిన ముఖ్యంగా నైట్రోజన్, పొటాషియం, భాస్వరం ఇటువంటికి సంబంధించిన ఎరువుల ద్వారా వీళ్ళకు వచ్చిన వైద్య విద్య ద్వారా వాటిని అమోనియం నైట్రేట్గా మార్చేందుకు బాంబుల తయారీకి ఏ విధంగా ముఖ్యంగా వినియోగించవచ్చు అన్న కోణంలో కూడా వాటిని కూడా ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసి పెట్టడం జరిగింది. సో ఆ కోణంలో కూడా ఎవరెవరు ఎక్కడెక్కడ ముఖ్యంగా ఈ red colour Eco Sports car అయితే ఉందో ఇది ఈ పేలుడు పదార్థాలని తరలించడానికి వినియోగించినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. మొత్తం 4 కార్ల ద్వారా పెను విధ్వంసం, భారీ ప్రాణ నష్టం దిశగా డిసెంబర్ 6వ తేదీన ఆ బాబ్రీ మసీద్ కూల్చివేతకు ప్రతీకారంగా ఈ అటాక్స్ ప్లాన్ చేయాలన్నది వీరి ప్రధాన ఆలోచనగా ప్రస్తుతం ఎంక్వైరీలో తేలుతోంది. ప్రస్తుతం ఈ పేలుళ్లకి ఇంకా ఎవరెవరు ఎక్కడెక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నారు, ఎక్కడెక్కడికి అమోనియం నైట్రేట్ని పేలుడు పదార్థాలని తరలించారు అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. జమ్మూ కాశ్మీర్ అలాగే రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ, యూపీ, మధ్యప్రదేశ్, ఏపీ, తెలంగాణ ఈ విధంగా అనేక ప్రాంతాల్లో ఎన్ఐఏ ముఖ్యంగా ఈ జైషే మాడ్యూల్కి సంబంధించిన కేసులో ఇన్వెస్టిగేషన్ని కొనసాగిస్తున్న పరిస్థితి. అలాగే దీనికి తోడుగా ఓ పక్క ఎవరెవరు ఈ జైషే మాడ్యూల్లో ఉన్నారు, ముఖ్యంగా జైషే మహమ్మద్కి సంబంధించిన ఉగ్ర సంస్థ అధినేత మౌలానా మసూద్ అజర్ మేనల్లుడు భార్య కి అలాగే ఈ షఫీనాకి సంబంధాలను కూడా గుర్తించడం జరిగింది.
Right,
భారతదేశంలో మహిళల్ని ఉగ్రవాదం వైపు ప్రోత్సహించేందుకు కూడా ఒక ఆలోచనలో భాగంగా ఒక కమాండింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకునే దిశగా ఈ షఫీనా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇదంతా ఉగ్రవాదులకు సంబంధించిన మూలాల్ని వెలికి తీసేందుకు జరుగుతున్న ప్రయత్నం అయితే, మరోపక్క ఆర్థిక మూలాలకు సంబంధించిన అంశాలపైన కూడా ఎన్ఫోర్స్మెంట్ రంగంలోకి దిగింది. అమిత్ షా నేతృత్వంలో ఐబీ అలాగే ఎన్ఐఏ అలాగే ఈడీకి సంబంధించిన అధికారులు భేటీ అయ్యారు. సో ఈ అల్ఫలా యూనివర్సిటీకి ఎక్కడి నుంచి నిధులు సమకూరుతున్నాయి, ఉగ్రవాదులకు ఏ విధంగా నిధులు వస్తున్నాయి అన్న అంశాలకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగి ప్రస్తుతం ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఉగ్ర మూలాలకు సంబంధించి అలాగే ఉగ్రవాదులకు వచ్చే నిధులకు సంబంధించిన అంశాలపైన ఈ ఢిల్లీ పేలుళ్లకు ఉన్న లింకులపైన ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అనేది ముమ్మరంగా సాగుతోంది.
right right, thank you Gopi.